అందరికీ నమస్కారం అండి. శైలజ వినిపించే కథల ఛానళ్లకు స్వాగతం. ఈరోజు మనం సీతాసత్య గారు రచించిన విలువైన నిధి అనే కథను విందాం. ఈ కథ జూన్ 2012 చందమామలో ప్రచురింపబడింది. దండకారణ్యానికి తూర్పు దిక్కుగా పర్వత సానువుల మధ్యలో ఉన్న చంద్రవరం గ్రామంలో సోముడనే యువకుడు ఉండేవాడు. తల్లిదండ్రులు మరణించే నాటికి ఒక పాత ఇల్లు, దానిని ఆనుకొని కొంత పంట పొలము మిగిలాయి వాడికి. స్వతహాగా బద్ధకస్తుడు కావడంతో పగలంతా రచ్చబండ మీద, గుడి ప్రాంగణంలోనూ గడుపుతూ ఎవరైనా జాలిపడి ఇంత పెడితే తిని రాత్రికి వారింట్లో పడుకొని కాలం గడుపుతూ ఉండేవాడు సోముడు. ఒకరోజు రాత్రి సోముడు మంచి నిద్రలో ఉండగా అటక మీద ఎలుకలు చేసిన చప్పుడుకు మెలకువ వచ్చి అటక ఎక్కి చూడగా పాతకాలం నాటి పెట్టె ఒకటి కనిపించింది. దానిని చూడగానే వాడి కళ్ళు ఆనందంతో మెరిశాయి. అంతకాలము దానిని గమనించనందుకు తనను తాను నిందించుకుంటూ ఎలాగోలా కష్టపడి ఆ పెట్టెను అటక మీద నుంచి కిందకి దించాడు. కానీ దాన్ని తెరిచి చూశాక అందులో కనిపించిన పనికిరాని పాత సామాన్లు వాడికి అంతులేని నిరాశను కలిగించాయి. నిద్రాభంగం చేసిన ఎలుకల్ని తిట్టుకుంటూ అన్యమనస్కంగా ఒక్కొక్క వస్తువు తీసి బయట పెట్టిన వాడికి పెట్టె అడుగున ఒక తాళపత్రం కనిపించింది. ఆ తాళపత్రంలో ఉన్న విషయాన్ని ఆకళింపు చేసుకున్న వాడికి అంతులేని ఆనందం కలిగింది. చంద్రవరం గ్రామానికి పశ్చిమ దిశగా ఉన్న కొండల మధ్య ఉండే లోయలో ఒక శిథిలాలయంలో గొప్ప నిధి ఉన్నదని వాడికి ఆ పత్రం ద్వారా తెలిసింది. కానీ అక్కడికి ఎలా వెళ్ళాలో తెలియజేసే వివరాలు ఆ తాళపత్రంలో లేవు. సోముడు దిగులు పడకుండా మరునాడు తెల్లవారుజామునే బయలుదేరి ఊరికి పశ్చిమ దిశగా నడిచి ఓ గ్రామం చేరుకున్నాడు. చాలా దూరం నడవటం వలన వాడికి నీరసం ముంచుకొచ్చింది. ఒకరిద్దరు గ్రామస్తులను తినేందుకు ఏమైనా పెట్టమని అడిగాడు. వారు ఊరి పెద్ద భూమయ్యను కలవమని చెప్పారు. సోముడు భూమయ్యను కలుసుకొని తనకింత అన్నం పెట్టమని బ్రతిమలాడుకున్నాడు. భూమయ్య వాడిని ఎగాదిగా చూసి తర్వాత భోజనం పెట్టించాడు. షడ్రసోపేతమైన భోజనాన్ని ఆరగించాక, ఊరుగాని ఊర్లో నా మీద ఇంత దయ చూపించిన మీ రుణం ఎలా తీర్చుకోవాలో తెలియడం లేదు అన్నాడు సోముడు. నాకు తెలుసులే, అలా పెరట్లోకి వెళ్ళి పశువుల పాకను శుభ్రంగా ఊడ్చి పశువులను శుభ్రంగా కడిగి కొట్టల్లో కట్టేస్తే నా రుణంలో సగం తీరుతుంది అన్నాడు భూమయ్య. ఒక్క క్షణం తెల్లబోయినా భూమయ్య చెప్పిన పనిని పూర్తి చేసేసరికి అలవాటు లేని కారణాన వాడికి ఒళ్ళంతా నొప్పులు పుట్టి భూమయ్య ఇంటి అరుగు మీదే ఒళ్ళెరక్కుండా నిద్రపోయాడు. మర్నాడు ఎవరో తట్టి లేపినట్టు అనిపించి లేచి కూర్చున్నాడు సోముడు. చేతికర్రతో అతడి భుజం మీద పొడుస్తూ, లే లే, బారెడు పొద్దెక్కింది. పశువులను అలా కాసేపు అడవిలో తిప్పి తోలుకురా అన్నాడు భూమయ్య. దిక్కులు చూస్తున్న సోముడితో, నా రుణంలో సగం బాకీ అలానే ఉందని సంగతి మర్చిపోయావా అని హుంకరించాడు భూమయ్య. పశువుల్ని తోలుకుని దావలనున్న అడవికి వెళ్ళక తప్పలేదు సోముడికి. అలా వారం రోజుల పాటు ఉదయం తిన్న తిండికి సాయంత్రం, సాయంత్రం తిన్న తిండికి మర్నాడు ఉదయం పనిచేసినా అతడి బాకీ సగానికి సగం అలానే ఉండిపోతూ వచ్చింది. ఈ వెట్టి చాకిరీ చేయటం కంటే పస్తులుండటమే నయమనిపించి ఒక రోజున ఎవరికీ చెప్పకుండా పశువుల్ని కొట్టల్లో కట్టేశాక ఊరు వదిలి పారిపోయి ఊపిరి పీల్చుకున్నాడు సోముడు. కొంత దూరం నడిచాక వాడికి ఒక సాధువు ఎదురొచ్చాడు. సాధువుకు సాష్టాంగ నమస్కారం చేసి, ఇక్కడెక్కడో ఒక శిథిలాలయం ఉన్నదని విన్నాను, అక్కడికి నాకు దారి చూపించి పుణ్యం మూటకట్టుకోండి స్వామి అన్నాడు సోముడు. అందుకు ఆ సాధువు నవ్వి సమాధానం చెప్పకుండా ముందుకు నడిచాడు. మరేం చేస్తే నాకు దారి చూపిస్తారో అదైనా చెప్పండి స్వామి అని బతిమిలాడాడు సోముడు. తనతో రమ్మని చెప్పి తన ఆశ్రమానికి తీసుకువెళ్ళి అతడు చేయవలసిన పనుల్ని వివరించాడు సాధువు. రోజు చీకటితోనూ లేచి ఆశ్రమం శుభ్రం చేయటం, వాగు నుంచి నీరు తెచ్చి ఆశ్రమంలో ఉన్న పాత్రలన్నీ నింపటం, అడవి నుంచి తేనె, పళ్ళు, దుంపలు సేకరించటం, సాధువుకు కావలసిన ఇతర ఏర్పాట్లన్నీ చూడటం, ఈ పనులతో సోముడికి క్షణం కూడా తీరిక దొరికేది కాదు. సాధువు కూడా అతడి పరిచర్యల వలన సంతోషించినట్లే కనిపించాడు. ఒకరోజు రాత్రి తన కాళ్లు పడుతూ నిద్రకు జోగుతున్న సోముడి తల మీద చేయి వేసి, ఏదో ఆలయానికి దారి అడిగినట్లుగా ఉన్నావు, ఇప్పట్లో అక్కడికి వెళ్లే ఉద్దేశం లేదా ఏం అన్నాడు సాధువు. మీరు ఆ మాట ఎప్పుడంటారా అని ఎదురు చూస్తున్నాను స్వామి అన్నాడు సోముడు వినయంగా. ఇంతకు అక్కడికి వెళ్ళి ఏం చేయాలనుకుంటున్నావో చెప్పనే లేదు నువ్వు అన్నాడు సాధువు. సోముడు గతుక్కుమని, అది పరమ రహస్యం స్వామి అన్నాడు. నువ్వు అక్కడికి వెళ్ళాలనుకుంటున్నది నిధి గురించి కాదు కదా అన్నాడు సాధువు కళ్ళు తెరిచి. సోముడు రెండు చేతులు పైకెత్తి, విషయాన్ని మీ వద్ద దాచిపెట్టినందుకు నన్ను మన్నించండి స్వామి, నేను అక్కడికి వెళ్ళాలనుకుంటున్నది నిధి కోసమే అన్నాడు. గతంలో నీలానే చాలామంది అక్కడికి వెళ్ళి ఉత్త చేతులతో తిరిగి వచ్చారు నాయన, నువ్వు అక్కడికి వెళ్ళటం వలన ఏమీ ప్రయోజనం ఉండబోదు అన్నాడు సాధువు. సోముడిని జాలిగా చూస్తూ చెప్పాడు. నేను అక్కడికి వెళ్ళి తీరాలి స్వామి, నాకు పట్టిన దరిద్రాన్ని వదిలించుకోవాలంటే అదొక్కటే మార్గం అన్నాడు సోముడు. సరే అయితే విను అంటూ శిథిలాలయం వెళ్లే దారి చూపిస్తూ అవసరమైన వివరాలు చెప్పాడు. ఆ రాత్రికి ఆశ్రమంలోనే విశ్రమించి మర్నాడు ఉదయాన్నే శిథిలాలయానికి బయలుదేరాడు సోముడు. కొండలు కోనలు దాటి భీకరారణ్యం గుండా ప్రయాణించి ఎట్టికేలకు పాడుపడిన శిథిలాలయాన్ని చేరుకున్నాడు సోముడు.
ఆలయ ప్రాంగణంలో ఉన్న అమ్మవారి విగ్రహం చుట్టూ ముమ్మారు ప్రదక్షిణం చేసి తరువాత ఆలయ ప్రాంగణమంతా ఎంత వెతికి చూసినా నిధి ఉన్న జాడ అతడికి తెలియరాలేదు. సాధువు మాటల్ని మననం చేసుకుంటూ ఆ రాత్రికి అక్కడే విశ్రమించాడు సోముడు. మర్నాడు ఉదయం లేచి మరింత శ్రద్ధగా ఆలయపు గోడల మీద ఏమైనా వివరాలు దొరుకుతాయేమోనని కళ్లతో కళ్ళు పెట్టి చూసుకుని మరీ వెతికాడు సోముడు. చివరికి అతని శ్రమ ఫలించి ఒకచోట రాగు రేకు మీద చెక్కబడి గోడలో తాపడం చేయబడిన ఫలకం కనిపించింది. ఆతృతగా దాన్ని చదివాడు సోముడు. దాని మీద ఇలా చెక్కబడి ఉంది: ఇప్పుడు నీకు కష్టం విలువ తెలిసింది. దీనికంటే విలువైన నిధి ఎక్కడైనా ఉన్నదని ఎవరైనా చెప్పినా నమ్మకు. దానిని చూసిన వెంటనే అంతులేని నిరాశ కలిగింది సోముడికి. స్థిమితంగా ఆలోచించగా అందులోని గూఢార్థం అవగతమైంది వాడికి. వెంటనే వెనుదిరిగి ఊరికి ప్రయాణమయ్యాడు. తరువాత క్రమేణా బద్ధకాన్ని వదులుచుకుని తల్లిదండ్రుల నుంచి సంక్రమించిన పంట భూమిని సాగు చేసుకుంటూ సుఖ సంతోషాలతో జీవించాడు సోముడు. ఇదండి కథ. ఈ కథ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకొని నన్ను ఎంకరేజ్ చేయండి. నమస్కారం అండి.